Hi friends, welcome to my channel. ఈ రోజున మీకు మాఘ పౌర్ణమి రోజున హోమగుండం నుంచి ఆవిర్భవించింది ఎవరు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో రెండో స్వరూపం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. లలితాదేవి మాఘ పౌర్ణమి రోజున ఆవిర్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మాఘము అంటే యజ్ఞం. యజ్ఞయాగాలు పవిత్రమైన దైవకార్యాలు చేసేందుకు అత్యున్నతమైన మాఘమాసం ఈ నెల రోజులు ప్రత్యేకమే. అయినా మాఘ పౌర్ణమి మరింత ప్రత్యేకం. దీనినే మహామాఘి అంటారు. ఈ రోజు చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాన్ని ఇస్తాయి. ఈ రోజుకున్న మరో ప్రత్యేకతే లలితా జయంతి. భండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు ఆచరించాడు. తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తనతో ఎవరైతే యుద్ధం చేస్తారో ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకున్నాడు. ఆ వరగర్వంతో ముల్లోకాలను ముప్పు తిప్పలు పెట్టాడు భండాసురుడు. భండాసురుడి బాధలు భరించలేక నారద మహర్షి సూచనల మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేయగా హోమగుండం నుంచి ఉద్భవించింది శ్రీ లలితాదేవి. అప్పుడు శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరించింది. అప్పుడు అమ్మవారు రౌద్ర రూపాన్ని శాంతింపచేసేందుకు దేవతలు, మునులు ప్రార్థిస్తూ చెప్పిన నామాలే శ్రీ లలితా సహస్రనామం. సర్వశక్తులకు మూలపుటమ్మ లలితాదేవిని పూజిస్తారు. అరుణవర్ణంతో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్పబాణాన్ని, ధనస్సు ధరించి భక్తులకు అభయమిస్తుంది. భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా శ్రీ లలితాదేవిని ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న లలితాదేవిని సహస్రనామంతో పారాయణ చేస్తే ఆమె కరుణ భక్తులపై ప్రసరిస్తుందని భక్తుల విశ్వాసం. కళల్లో ప్రావీణ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది లలిత అమ్మవారు. మాఘ పౌర్ణమి రోజు లలితా సహస్రనామం పఠించినా విన్నా అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.